అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. స్వార్థానికి నీ లోపల స్థానము కల్పించకు, స్వంత లాభముకై పరుల సౌఖ్యము కబళించకు. స్వార్థానికి నీ లోపల స్థానము కల్పించకు, స్వంత లాభముకై పరుల సౌఖ్యము కబళించకు. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. ఆనందం ఎదురైనా ఆవేదనకే అయినా చిరునవ్వేసిందని చిరుత మనసు పెరగని. ఆనందం ఎదురైనా ఆవేదనకే అయినా చిరునవ్వేసిందని చిరుత మనసు పెరగని. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. నీ హృది అనురాగపు గది నిజమిదే తెలుసుకో, నిర్మలమగు మమత తోడ నిరంతరము మసలుకో. నీ హృది అనురాగపు గది నిజమిదే తెలుసుకో, నిర్మలమగు మమత తోడ నిరంతరము మసలుకో. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. స్వార్థానికి నీ లోపల స్థానము కల్పించకు, స్వంత లాభముకై పరుల సౌఖ్యము కబళించకు. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా. అంతులేని ఆశలున్న అంతరంగమా, ఊహలలో తేలుతున్న ఓ విహంగమా.